ಇರೈ ರೊಂದು ಲಕ್ಷ ರೂಪಾಯಿ ಲಕ್ಷಿ ಐದೇ ಐದು ವರ್ಷ ಐದು ಮೂರು ರೂಪಾಯಿ

လာရင်သွားတော့ဆုကပ်လိုက်လို့20000000 40000000လောက်စားရတယ်လို့ပြောတယ်အာကပ်ရတယ်လား Não, não, não. Eu a do na మీకేం సంబంధం ఆయన ఎస్సీ గ్రామంలోకి వచ్చి ఇక్కడ ఎవరెవరు కుంభక చేస్తున్నారు ఎవరెవరు ఆయన మా గ్రామంలో మీరు ఆలోచన పైన మీరైనా విలేకర్రా విలేకర్రా మా ఎస్సీ గ్రామంలో మమ్మల్ని కింద పరుస్తారు మమ్మల్ని వచ్చి మీరు కింద పరుస్తున్నారు అంతే చెప్పండి అది పార్టీ జెండాలు వేసుకుని దళితుల్ గ్రామంలోకి వచ్చి మీరు మమ్మల్ని మీరు పార్టీ జెండా ఎందుకు వచ్చారు మే ఎంత గడవైనా పార్టీ రాలే ఇక్కడ నెంబర్ ప్లేట్ Ey, ey, goan అదే జనసేన కార్యకర్తలు అక్రమంగా మా ఎస్ కాలనీలోకి వచ్చి మమ్మల్ని దౌర్జన్యం చేస్తారు మా ఇంటి దౌర్జన్యం చేస్తే మీరు రావాల్సిన మా గ్రామం మా గ్రామంలో మేము దర్జాగ్ వెళ్తాం కస్మీపెడ్ దాక్ గారు మా మా గ్రామంలో మీద మా గ్రామంలో మేము దర్జాస్కుంటాం మీరు రావాల్సిన పని అండి మీరు అక్కడ అక్కడ క్యాండిడేట్ స్టేట్మెంట్ చెప్తుంటే మీరు రావాల్సిన పని అండి కార్డినేట్ స్టేట్మెంట్ వస్తుంది మిర రాజేశ్వరి పనేండ్ అసలు ఎల్వే ఎల్వే అంటే నాకు అంటే నాకు పెద్ద నాకు అది కనపడట్లేదు ఈ పని కట్టుకుంటే అంటే కనపడట్లేదు ఆండర్ ది అపిజింగ్ అవై మీ యాక్టివ్ ని కాల్ చేస్తావు ఏంటి మీకు ఏం సమయం లేదు ఆయన ఎస్సీ గ్రామంలోకి వచ్చి ఇక్కడ ఎవరెవరు చేస్తున్నారు ఎవరెవరు కుంభ ఆయన మా గ్రామంలో మీరు ఆలోచన పైన మీరైనా విలేకరు విలేకరులా మా ఎస్సీ గ్రామంలో మమ్మల్ని కింద పరుస్తారు మమ్మల్ని వచ్చి మీరు కెంతపరుస్తున్నారు అంతే చెప్పండి

你打了吧。 అదే జనసేన కార్యకర్తలు అక్రమంగా మా ఎస్ కాలనీలోకి వచ్చి మమ్మల్ని దౌర్జన్యం చేస్తారు మా ఇంటి దౌర్జన్యం చేస్తున్నాడు రాజు ఏంటి మా గ్రామం మా గ్రామంలో మేము దర్జాసుకుంటాం గ్రామ మా గ్రా మా గ్రామంలో దర్జాదు మా గ్రామంలో మేము దర్జాసుకుంటాం మీరు రావాల్సిన పండండి మీరు అక్కడ అక్కడ క్యాండిడేట్ స్టేట్మెంట్ ఇస్తుంటే మీరు రావాల్సిన పని ఏంటి క్యాండిడేట్ స్టేట్మెంట్ ఇస్తుంటే మీరు రావాల్సిన పని ఏంటి అసలు అది